యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య పరిచర్య నిమిత్తం అపొస్తలుల కార్యములు పదకొండవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం. అప్పుడు యోహాను నీళ్ళతో బాప్తిసించిన కానీ మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుదురని ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకం చేసుకుంటుని.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము, మరొక ఉదయకాలము వాక్య భాగంతో, వాక్యంతో, వాక్య వివరణ చేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుడిని స్తుతిస్తున్నాను. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, ఇందులో ఉత్సహించి సంతోషించదము. ఏమిటి ఈరోజు స్పెషల్ ఏమైనా ఉందా? ఈరోజనే కాదు, ప్రతిరోజు స్పెషల్ రోజే. ఈరోజు మనం నిద్రపోయిన మనం, నేను రాత్రి నిద్రపోయిన మనం లేచి కూర్చుంటామని మనం అనుకోలేదు. కానీ దేవుడు ఆయుష్ను పొడిగించాడు. అనేక మంది నిద్రలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎటువంటి అనారోగ్యం లేదు. ఏమైందండి ఆయనకి? బాగానే ఉన్నారు కదండి. ఏమండి నిద్రలో సైలెంట్ స్ట్రోక్ వచ్చింది, చనిపోయాడండి, అయ్యో అని అంటారు. నా స్నేహితుడు ఒక ఆయన నిద్రపోయాడు, ఉదయాన్నే లేవాలనుకున్నాడు, లేవలేకపోయాడు. ఏడైనా కానీ లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. వాళ్ళ భార్య వెళ్ళింది, దగ్గరికి వెళ్ళి ఏమండి ఏమండి అని కదిలించి చూసింది. మనిషి కదలలేదు, దేహం చల్లబడిపోయింది, అర్థమైపోయింది, చనిపోయాడు. చూసారా? కాబట్టి ఎందుకు చెప్తున్నాడంటే దేవుడు మనకు నూతనమైన దినాన్ని అనుగ్రహించాడు. ఈ దినం ఆయన కొరకు మనం జీవించాలి. ఆయన కొరకు జీవించాలి అనే ఉద్దేశంతోనూ ఈ దినాన్ని మనకిచ్చాడు. మన కోసం మనం జీవించడానికి కాదు, మన కోసం మనం ఎన్నో సంవత్సరాలు జీవించాం, మన కోసం మనం ఎన్నో నెలలు వారాలు జీవించాం మనం.
అన్యజనుల ఇష్ట ప్రకారము మనం నడిచిన దినములు, రోజులు, సమయము, కాలము చాలు. ఇక మీదట మన ఇంతకుముందైతే మనస్సు యొక్కయు శరీరము యొక్కయు కోరికల చొప్పున నడుచుకున్నాము. అలా నడుచుకున్న దినాలు చాలు. Nowadays let us live for him. జీవించు వారి ఇక మీదట తమ కొరకు కాదు. ఎవరి కోసం? తమ కొరకు మరణించి తిరిగి లేచిన వారి కొరకు జీవించాలని తీర్మానం చేసుకోవాలి, నిర్ణయించుకోవాలి. అది దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి, ఉదయకాలం మీ వ్యక్తిగతమైన ధ్యానం ముగించుకున్నారో లేదో నాకు తెలియదు. ముగించుకుంటే దేవునికి స్తోత్రం, ముగించుకోవాలి. ఒకవేళ మీరు ముగించకపోతే లేటుగా లేచావు, మీరు కొద్దిసేపు దేవుని సన్నిధిలో గడపండి, దేవుని వాక్యం ధ్యానించండి, ఒక అధ్యాయమైన చదవండి. ఈ సంవత్సరం కనీసం ఒక్కసారన్నా ఒక్కసారన్నా కొత్త నిబంధన మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం దాకా ఉన్నటువంటి ఇరవై ఏడు గ్రంథాలు సులభంగా చదవచ్చు. మీరు చదవండి, చదివి పూర్తి చేయండి. పాత నిబంధనలోని ముప్పై తొమ్మిది అధ్యాయాలు లేకపోతే ముప్పై తొమ్మిది పుస్తకాలు చదవమని నేను అనలేదు, చదివి తప్పేం లేదు, చదవకూడదు అని నేను అనలేదు. కానీ ఇది ఈజీగా ఉంటుంది కనుక దీన్ని కొద్దిగా చదవడానికి ప్రయత్నం చేయండి అని చెప్తున్నాను నేను. కాబట్టి దయచేసి కొత్త నిబంధన పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. ఈజీగా రోజుకు మూడు అధ్యాయాలు చదువుకున్నా కానీ తొంభై రోజుల్లోనే మూడు నెలల్లో కొత్త నిబంధన పూర్తి అయిపోతుంది. ఎందుకంటే రెండు వందల అరవై అధ్యాయాలు ఉన్నాయి, ఇంచుమించు ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది వచనాలు ఉన్నాయి. కాబట్టి కొత్త నిబంధన, పాత నిబంధన పెద్దదిగా కనిపించవచ్చు, కొత్త నిబంధన చిన్నదిగా ఉంది. కాబట్టి ఇంచుమించు సగానికి పైగా కీర్తనలే నూట యాభై అధ్యాయాలు ఉన్నాయి. కాబట్టి కొత్త నిబంధన కీర్తనలు నన్ను అడిగితే సామెతల గ్రంథము వన్ ఎయిటీ ప్లస్ యెషయా గ్రంథము, ఇలా ఒక రెండు మూడు గ్రంథాలు కలుపుకుంటే ఎంత ఉంటుందో అంత ఉంటుంది అనమాట. కాబట్టి it's very easy to finish New Testament in a year, maybe two times or three times in a year. కాబట్టి కొత్త నిబంధన చదవాలి అని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. అంటే బైబిల్ చదవమని ప్రోత్సహించడమే, కొత్త నిబంధనలోని ఏదో ఒకటి చదవమని కాదు, పౌలు పత్రికలు చదవమనో లేదా ఏదో దాన్ని నేను చెప్పడం లేదు, కానీ వాటిని చదవండి, ధ్యానించండి. దేవుని స్తోత్రం. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. భేదమేమీ చేయొద్దు. భేదం చేసేది ఎవరి పని? భేదములు పుట్టించేటువంటి పని, అది అపవాది పని. యేసు భేదములు పుట్టించడానికి రాలేదు, కానీ ఆయనను బట్టి గొప్ప భేదము కలిగెను అని యోహాను సువార్త ఏడో అధ్యాయంలో చూస్తున్నాం.
రెండు గ్రూపులుగా చేశాడు ఆయన. ప్రజలను విభజించాలి, విభజించి పాలించు అనే పాలసీ కాదు ఆయన్ని. ప్రజలను ప్రేమించు అనే పాలసీ అయింది. అవసరమైతే, అవకాశం దొరికితే, పరలోకం అవకాశం ఇస్తే, ప్రభు అవకాశం ఇస్తే పాలించండి. పరిపాలించాలి, వాళ్ళని ఎలాగైనా లొంగ తీసుకోవాలి, చెప్పు చేతల్లో తీసుకోవాలి అని మాత్రం ఆలోచించొద్దు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న విషయాలు, భేదాలు చేసేటువంటి ఒక బయల్జెబూలు ఆత్మ మనలో ఉందేమో కదా. నేను కూడా కొన్నిసార్లు సంఘ కాపరిగా సంఘంలోకి వచ్చేవాళ్ళు, చదువుకున్నోళ్ళు, చదువు లేనోళ్ళు, లేకపోతే ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ కాని వాళ్ళు, ఇలాంటి భేదాలు చూస్తుంటాను నేను. నేను మనిషి, నేను దేవదూతని కాదు. కానీ ఇటువంటి డిఫరెన్షియేషన్ is not good. ప్రజలు ఎలా ఉన్నారో వాళ్ళని అలాగే యాక్సెప్ట్ చేద్దాం, డివైడ్ చేసి యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు. అక్కడ మనకి ఇవ్వబడుతున్న బ్రెడ్ ఏదైనా ఉన్నప్పుడు దాన్ని స్లైసెస్ చేసుకొని డివైడ్ చేసుకొని తింటాం, ఇది భౌతికమైనది. కానీ ఫిజికల్గా ఇలా చేస్తున్నప్పుడు that's okay. But spiritually when we want to accept a group, don't divide it and group it and accept it as accept as it is. వాళ్ళు ఎలా ఉన్నామో అలాగే అంగీకరిద్దాం. ఉన్న పాటున వచ్చుచున్నాను నీ పాద సన్నిధికని భక్తుడు పాడాడు. ఉన్న పాటున, as I am, I'm coming to your presence as I am. నేను ఎలా ఉన్నానో అలాగే దేవుని సన్నిధికి వచ్చాను. నేను ముసుగేసుకొని రాలేదు. బో నేను ప్రార్థనా పరుణ్ణండి, స్తోత్రం అండి, నేను భక్తుడినండి. నో, ముసుగులు ఎందుకు? మన ముసుగులన్నీ తీసివేసి మన నిజస్వరూపాన్ని చూపించగలిగిన దేవుడు ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో నీ ముసుగులతో పనే ఉంది, నీ వేషాలతో, మాయా వేషాలతో దేవునికి పనే ఉంది. దేవుడు దాన్ని ద్వేషిస్తున్నాడు. మేకప్ లేకుండా, ఎటువంటి కృత్రిమత్వము లేకుండా, ఎటువంటి ఆర్టిఫిషియల్ కవరింగ్స్ లేకుండా, come to the presence as you are. నేను పాపినండి, పాపినయ్యాను, నేను పాపిగానే వచ్చాను. నేను యేసు రక్తం చేత కడగబడాలిగా, పాపిగా ఉన్నప్పుడే కదా వచ్చేది. నేను నీతిమంతుడై బయటికి వెళ్ళిపోతున్నాను, రక్తం చేత కడగబడి శుద్ధీకరించబడి బయటికి వెళ్తున్నా. నేను నేను వచ్చినట్టుగా లేను పోయేటప్పుడు. I'm different, I become different. దేవుడు నన్ను ఒక ప్రత్యేకమైన వానిగా, భిన్నమైన వాడిగా మార్చొచ్చు, కానీ భేదము అనేది కలిగించకూడదు. భిన్నత్వంలో ఏకత్వం ఉంటుంది, కానీ ఏకత్వంలో భిన్నత్వం రాకూడదు. ఏకత్వంగా ఉన్న పరిస్థితుల్లో భిన్నత్వం, చిన్న భిన్నం చేయకూడదు. గొర్రెల్ని చెదరగొడతారు. That is work of devil.
అపవాది పనుల్లోంచి ఊరుల్లోంచి మనం బయటికి రావాలి. దేవుని స్తోత్రం. భేదమేమీ చేయకుండా. పీటర్, మిస్టర్ పీటర్, నువ్వు పైకి వచ్చావు, మిద్ది మీదకి వచ్చావు, ప్రార్థన చేసుకున్నావు, ఆకలి కొన్నావు, ఇప్పుడు కిందకి వెళ్ళి భోంచేయడానికి వెళ్తున్నావు. ఓకే, భోంచేయడానికి వెళ్తున్నావు, ఓకే, కానీ ముగ్గురు మనుషులను స్వీకరించడానికి వెళ్ళాలి. కిందకి దిగి రాగానే ముగ్గురు వచ్చారు. ఇంటి వాళ్ళతో చెప్పారు, ఏమండి నేను ఒక్కడే కాదండి, నాతో పాటు ఒక ముగ్గురు ఉన్నారు. నో ప్రాబ్లం, లేకపోతే మీట్ అండి, నో ప్రాబ్లం, కొద్ది రైస్ మళ్ళీ వేస్తాం అంతే కదా అన్నట్టు మన ఇళ్లలో స్త్రీలో లేకపోతే పురుషులు కుటుంబ యజమానులు మాట్లాడినట్టుగా ఆ చర్మకారుని ఇంటి వాళ్ళు, ఓ that's okay, మన కోసం వచ్చిన వాళ్ళైతే వాళ్ళకి మధ్యాహ్నం పూట మనం తినే టైంలో మనం తిన్న దాంట్లో కొద్దిగా పెడితే తప్పే ఉందండి. యూదుల మధ్యలో ఆతిథ్యం ఇచ్చేటువంటి ఒక సాంప్రదాయం ఉంది. యూదులు అతిథి ప్రియులు, ఆతిథ్యం ఇస్తారు వాళ్ళు. ఆయా సందర్భంలో ఆతిథ్యము చేయలేని పరిస్థితులు ఆతిథ్యము చేయమరువకుడి. తన ఇంటి దగ్గరకు వచ్చినటువంటి ముగ్గురు మనుషుల్ని పోనివ్వకుండా, అయ్యా ప్రభువా మీరు మా ఇంట్లో భోంచేస్తే కానీ నేను ఒప్పుకోను, నేను ఈ దాసుడిని దాటిపోవద్దు, భోంచేసే వెళ్ళండి, మళ్ళీ ఎప్పుడు వస్తారు ఏంటో మరి తెలీదు, you just eat at our house, మా ఇంట్లో మీరు తినాల్సిందేనండి, మా మిస్సెస్ బాగా చేస్తుందండి, మా ముసలిది మా శారమ్మ బాగా ఫుడ్ చేస్తుందండి, ప్లీజ్. ఓకే అలాగే బ్రదర్, అలాగే నా కుమారుడా అన్నారు. వాళ్ళు సిద్ధపరిచారు, వాడు తినేసి వెళ్ళిపోయారు, అది వేరే విషయం. గిద్యోను కూడా దేవదూత అన్నాడు, సార్ సార్ మీరు వెళ్ళడానికి వీల్లేదు సార్, ఉండండి సార్, నేను నేను ఆహారం సిద్ధపరుస్తాను, I'm a good cook అండి, నలభీమ పాకం, లేకపోతే నేను చక్కగా పా పాకం చేయగలను, give me opportunity, eat my food, eat what I what I will prepare, నేను ఏది సిద్ధపరుస్తానో దాన్ని మీరు సిద్ధపరిచేయండి. ఓకే అలాగే మాంసాన్ని ఇవన్నీ సిద్ధపరిచాడు, వాటిని బండ మీద పెట్టాడు. ఆ దేవదూత తిన్నట్టుగా అంగీకరించినట్టుగా కర్రను ఆనించగానే బండలోంచి అగ్ని వచ్చి ఈ మాంసపు భక్షములన్నింటినీ దహించి వేసినట్టుగా మనం చూస్తాం. అంటే దేవదూత అయినా మనుషులైనా కొత్త వాళ్ళైనా ఎవరికైనా ఆతిథ్యం ఇచ్చే నేచర్ వాళ్ళకుంది. ఆహార ప్రియులుగా ఉంటున్నారు సరే, అదే సమయంలో అతిథి ప్రియులుగా ఉన్నారు. మనం కేవలం ఆహార ప్రియులుగా మాత్రం కాకుండా అతిథి ప్రియులుగా ఉండాలి. ఆకలి కలిగిన వాళ్ళందరికీ ఆహారము ప్రియంగానే ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న మనం ఆలోచించిన విషయాలు ఒకటి, వీళ్ళెవరు, ఎందుకు వచ్చారు? అయ్యా నిజంగా ఆయనకు సరే మీరు వెళ్ళండి నేను నిదానంగా వస్తాను అని కాదు, నువ్వు వాళ్ళతోనే వెళ్ళాలి. Go with them.
నువ్వు వాళ్ళతో కాకుండా మధ్యలో వాళ్ళు కలిసి వీళ్ళు కలిసి మా ఇంటికి రాలేదే, చాలా రండి అని నువ్వు డైవర్ట్ అయిపోయి టైం వేస్ట్ చేసుకోవాల్సిన చేసుకునే అవకాశం ఉంది. They are the people are waiting, people are waiting for you. God's people, future God's people, would be God's people are waiting for God's servant. పేతురుతో పాటు ఆరు మందిని పిలిపించుకోమని కాదు దేవుడు చెప్పింది, పేతురుని పిలిపించమని. పేతురు ఆరు మందిని తీసుకోబోయినప్పుడు ప్రభు అభ్యంతరం చేయలేదు. అబ్రహాముని పిలిచాడు. అబ్రహాముతో పాటు శారమ్మ వెళ్ళింది. ఓకే, భార్య కదా, వెళ్ళకుండా ఎలా ఉంటుంది, బిడ్డలు లేరు కాబట్టి సరిపోయింది. వెళ్ళాడు. అబ్రహాముతో పాటు లోతు వెళ్ళలేదా? లోతునుగా దేవుడు పిలిచింది. దో ప్రభా నాతో లోతు రావాలంటే నువ్వు లోతుతో మాట్లాడు అని అబ్రహాం అనలేదు. పెదనాన్న, అంకుల్, నన్ను దేవుడు పిలవలేదు, మిమ్మల్ని పిలిచాడు, మీరు వెళ్తున్నారు, మీ వెనకాల నేను ఎందుకు తోకలాగా అని లోతు అనలేదు. చూసారా? అలాగని తీసుకొని పోయిన దానికి దేవుడు అబ్రహామును శిక్షించడమూ లేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే అతిథి ఆతిథ్యము అనేటువంటి యూదుల లక్షణాన్ని గురించి చెప్తున్నానికి ఇవన్నీ చెప్తున్నా నేను. భేదం చేయకుండా ఉండాలని. రెండోదిగా పవిత్రపరచబడిన వారు అపవిత్రపరచబడిన వారు అనే డిఫరెన్షియేషన్ వద్దు. మూడోదిగా మనం ఆలోచించినటువంటి విషయం, స్తోత్రం, అపోస్తుల కార్యములు పదో అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనాల్లో ఆచారం చేసినవాడు అంటే సున్నతి ఆచరించినవాడు, సర్కంసెషన్ చేసినవాడు, బాల్యములోనే ఎనిమిదో రోజు సున్నతి చేసిన వాడని, సున్నతి చేయబడని వాడని, గోప్యాంగ చర్మము కత్తిరించబడిన వాడని, కత్తిరించబడని వాడని తేడా చూడొద్దు. ఆయన అన్యజనులకేనా దేవుడు, లేకపోతే అన్యజనులకు దేవుడు కాదా? యూదులకేనా దేవుడు? ఆయన అందరికీ దేవుడు అండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, యెహోవా దేవుడు అందరికీ తండ్రి, పరిశుద్ధాత్ముడు, దేవుని ఆత్మ అందరికీ పరిశుద్ధాత్ముడు. ఆయన ఆయన అందరికీ అవసరమైన వాడు. ఈ భేదం చేయొద్దు అని మనం నిన్న మాట్లాడుకున్నాం. భేదం చేస్తున్న మనతో దేవుని ఆత్మ, భేదం చేస్తున్న పేతురుతో దేవుని ఆత్మ మాట్లాడినప్పుడు, అలాగే భేదం చేసేటువంటి మనతో దేవుని ఆత్మ మాట్లాడాడని, నాతో మాట్లాడని నేను భావిస్తున్నాను. మన స్వభావం, మన వీక్నెస్ అంటే ఇది. అందరినీ సమానంగా చూడలేము. అరే మనోడు మనోడు రెండు ముక్కలు ఎక్కువ ఆతిథ్యం ఇచ్చే దగ్గర బాబు బాబు కొద్దిగా మా పాస్టర్ గారండి జాగ్రత్త వేయండి అని అనవా? లేదండి మేము అందరికీ సమానంగా ఇస్తున్నాం, సమానం ఒక ప్లేట్ ఒక కప్పు ఎక్కువ ఓ ముక్క ఎక్కువ అంటాంగా మనం, సహజం అది. సరే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము పదహారో వచనం, Book of Acts of Apostles eleventh chapter sixteenth verse.
అప్పుడు యోహాను నీళ్ళతో బాప్తిస్మించెను కానీ మీరు పరిశుద్ధాత్మలోను లో బాప్తిస్ము పొందరని పొందుదురని ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకము చేసుకుంటుని.
పదకొండవ అధ్యాయము పదహారవ వచనం నేను చదువుతున్నాను. బ్రియాన్ సిమ్మన్స్ గారి టీపీటీ the passion translation నుంచి నేను చదువుతున్నాను. And I remember the words of Lord Jesus. I remember the words that Lord had told us. మాతో దేవుడు చెప్పిన మాటలు నేను గుర్తు చేసుకున్నాను. ఏంటవి? ఏం చెప్పాడు ఆయన? స్తోత్రం. John immersed you in water, but you will be immersed in the Holy Spirit. యోహాను అనేటువంటి ఆయన మిమ్మల్ని నీళ్ళలో ముంచాడు, కానీ ఒక ఆయన వస్తాడు, ఆయన పరిశుద్ధాత్మ జలములలో, పరిశుద్ధాత్మ లోపల మిమ్మల్ని ముంచి లేపుతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది మాట అక్కడ రాయబడిన మాట. చదువుకుందాం వాడుక భాషలో.
యోహాను నీళ్ళతో బాప్తిస్మి బాప్తిస్మిచ్చాడు, కానీ నువ్వు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుతావు అని అన్న యేసు ప్రభు మాటలు నాకు జ్ఞాపకం వచ్చాయి.
ఎప్పుడు జ్ఞాపకం వచ్చాయి? నేను అంతకాలము చర్మకారుడైనటువంటి సీమోను ఇంట్లో ఉన్నప్పుడు నాకు గుర్తు రాలేదు. ఎప్పుడైతే అన్యజనుల్లో ఇంటికి వచ్చి వాళ్ళు పరిశుద్ధాత్మను పొందేసరికి, అరే వీళ్ళు ఎందుకు పరిశుద్ధాత్మను పొందారబ్బా, పొందాల్సినంత అవసరం ఏంది అని ఆలోచించినప్పుడు మనసులో కొన్ని శబ్దాలు ప్రతిధ్వనించే ప్రభు స్వరం వినపడింది. అంటే అప్పుడు మాట్లాడుతున్నాడు కాదు ప్రభు, ప్రభు ఎప్పుడో మాట్లాడింది వా పేతురు గుర్తు చేసుకుంటున్నాడు, ప్రభు మాటలు గుర్తు చేసుకుంటున్నాడు. నీవు నేను దేవుని మాటలు జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు నా కొరకు పలాంది వాగ్దానం చేశాడండి. తన్ను ప్రేమించు వారికి ఆయన వాగ్దానం చేసినటువంటి జీవ కిరీటం. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, దాన్ని గుర్తు చేసుకోవాలి. మనసుకు మర్చిపోయే స్వభావం ఉంది. అబ్బా అయ్యో మీరు చెప్పారా, నేను మర్చిపోయానండి, మ్యారేజ్కి వద్దాం అనుకున్నాను, అంతా రెడీ అయిపోయాను, కానీ కాస్త కునుకేసాను, కాస్త నిద్రపోయాను, దానివలన సారీ అండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఆలోచిస్తున్న విషయాలు భేదాలు లేకుండా జీవించగలగాలి అని మనం పోయిన వారం చెప్పుకున్నాం. క్షమించండి, నిన్నటి ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. ఇప్పుడు దేవుని ఆత్మ మనతో ఏం మాట్లాడుతున్నాడు? అప్పుడు మాట్లాడిన దేవుడు మళ్ళీ మాట్లాడిన వాడిని మాట్లాడచ్చు. He will remind. ఆయన చెప్పినవే చెప్పచ్చు. ఎందుకు చెప్పినవే చెప్తాడు? మేము ప్రసంగికులు చెప్పినవి చెప్పడం లేదా? కొన్ని చెప్పినవి చెప్పినంత మాత్రాన చెడ్డోళం అని కాదు దాని అర్థం.
He reminds. పేతురు గారు చెప్పారు, ఏమంటే నా మినిస్ట్రీలో నేను మీకు నేను కొత్త విషయాలు చెప్పడం లేదు, మీరు నేర్చుకున్న విన్న సంగతుల గురించి నేను మరలా మీకు చెప్తున్నాను. ఈ ఈ విషయాలు చెప్పి మీ నిర్మలమైన మనసు రేపాలి. ఇదేనండి నా కోరిక, నాకు వేరే కోరికలు లేవండి. నా నేను రిటైర్మెంట్ అయిపోవాలా వద్దా, నాకు పెన్షన్ ఎవరైనా ఇస్తారా లేదా ఇప్పిస్తారా, రోమా ప్రభుత్వం నుంచి నాకు పెన్షన్ వస్తుందా, నేను దీని గురించి ఆలోచించడం లేదు. ప్రభు మనకు హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ యొక్క పని యేసు మాటలను గుర్తు చేయడమే. అవునండి, ఆయన పని గుర్తు చేస్తాడు. మనం మర్చిపోతాం, ఆయన గుర్తు చేస్తాడు. ఆయన మర్చిపోయేవాడు కాదు. పరిశుద్ధాత్మదేవా ఏందయ్యా నువ్వు మర్చిపోయావు కదా, నువ్వు గుర్తు చేయాలి కదా అని మనం అడగాల్సిన అవసరం లేదు. ఆయన అలసిపోని దేవుడు, అలయని ఆత్మైన నిత్యుడగు ఆత్మ, నిత్యుడగు తండ్రి ఆత్మ గనుక he will remind us. ఆయన కాలానికి సమయానికి అతీతుడు కనుక మనకు వయసు పెరిగే కొద్దీ మతిమరుపు వస్తుంది. చిన్న వయసులోనే మతిమరుపు రాదుగా. వయసు పెరుగుతుంది, ఎన్నో విషయాలు మనసులో వస్తున్నాయి. అయ్యో చాలా ప్రోగ్రామ్స్ అవుతున్నాయి, మీ సంగతి మర్చిపోయానండి అని అనే అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే, నేను జ్ఞాపకం చేసుకున్నాను కొర్నేలు ఇంట్లో అని ఈ మాట చెప్పినప్పుడు తర్వాత జరిగిన విషయాలు ఉన్నాయి. కాబట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచిన మనకు అనుగ్రహించిన దేవుడు వారికి కూడా సమాన వరం అనుగ్రహించి ఉన్నాడు. ఉండగా దేవుడిని అడ్డగించుటకు నేనే పాటివాడిని అని నేను చెప్పాను. అప్పుడు ప్రజలందరూ ఓకే ఓకే సారీ బ్రదర్, మిమ్మల్ని ఏదో మేము తప్పుగా అర్థం చేసుకున్నామండి, what it it is correct. దేవుడు వాళ్ళకి సమానమైన వరం ఇచ్చినప్పుడు, మనకిచ్చిన వరం ఇచ్చినప్పుడు, ఆత్మీయులకు ఇచ్చినటువంటి వరం ఇచ్చినప్పుడు, యూదులకు ఇచ్చిన వరం ఇచ్చినప్పుడు, అన్ని జనుల్ని మనం ఈ బంధంలో, ఈ అనుబంధంలో, మన టైటిల్ జ్ఞాపకాలు, మెమరీస్, తండ్రి జ్ఞాపకాలు తల్లి జ్ఞాపకాలు అని కాదు. మంచిదే, తల్లి తండ్రి జ్ఞాపకాలు మంచివే, లేదా బంధువులు పెదనానో చిన్నానో వీళ్ళ జ్ఞాపకాలు మంచివే, కాదనలేదు. కానీ ఈ జ్ఞాపకాలు కొన్ని నాలుగు జ్ఞాపకాలు మీకు గుర్తు చేస్తాను. నెంబర్ వన్, అపోస్తుల కార్యములో పదహారు పదకొండవ అధ్యాయం పదహారు వచనం మూల వాక్యం కనుక మనం చూడాల్సిన అవసరం లేదు. ఒకటి అదేంటంటే స్తోత్రం, దేని గురించిన జ్ఞాపకం అది? దేవుని కుమారుడు ఇవ్వబోయేటువంటి యోహాను బాప్తీసము కన్నా గొప్పదైన బాప్తీసాన్ని గురించిన మాట. He Holy Spirit reminded the word.
ఎవరు చెప్పిన మాట? యేసు ప్రభు చెప్పిన మాట. ఏ మాట అది? నేను మీకు నీళ్లలో బాప్తిజం ఇచ్చాను, నా వెనకాల వచ్చేవాడు నా నాకన్నా శక్తిమంతుడు, ఆయన నీళ్లలో మాత్రమే కాదు నీళ్ళలో కూడా ఇచ్చాడు, కానీ ఇప్పుడు రాబోయే రోజుల్లో నీళ్ళలో ఇవ్వడు, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిజం ఇస్తాడు. ఆయన ఇచ్చే బాప్తిజం ఇదంతా వేస్ట్ అండి, నేను ఇచ్చేది గ్రేట్ అని అనలేదు యోహాను. ఈ రోజులో మనమైతే అలాగే ఉంటాం, మా సంఘమే బెస్ట్ అండి, మిగతా వేస్ట్, నా ప్రసంగమే బెస్ట్, నా పాటే బెస్ట్, నా మినిస్ట్రీ బెస్ట్, మీదంతా వేస్ట్. ప్రభు మనల్ని పిలిచినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు, దాని ముందు కూడా మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి, పిలుపుకు ముందు పిలుపు తర్వాత అయినా కానీ. అన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనకు కొన్ని జ్ఞాపకాలు కావాలి. ఏం జ్ఞాపకాలు? ఈ రోజుల్లోలాగా రికార్డ్ అయ్యి యూట్యూబ్లో పెట్టుకున్న సిస్టమ్ లేదు. ఇవన్నీ ఎక్కడ పెట్టుకోవాలి? ఉంటే ఇక్కడ పెట్టుకోవాలి. నీ వాక్యమును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. నేను మీకు బాప్తిజం ఇస్తాను, ఆత్మలో బాప్తిజం ఇస్తాను, మీరు పరిశుద్ధాత్మలో బాప్తిజం పొందుతానని ప్రభువు చెప్పిన మాటను నేను జ్ఞాపకం చేసుకున్నాను. స్తోత్రం, హల్లెలూయా. రెండో మాట యోహాను సువార్త రెండో అధ్యాయం ఇరవై రెండు చదవండి. రెండు ఎస్
ఇరవై రెండు. ఆయన మృతుల నుండి లేచిన తరువాత ఆయన ఈ మాటలు చెప్పినని ఆయన శిష్యులు జ్ఞాపకం చేసుకుని లేఖనములను యేసు చెప్పిన మాటలు నమ్మిరి.
జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు నమ్మారు, జ్ఞాపకం చేసుకోకపోతే నమ్మే అవకాశం లేదు. జ్ఞాపకం చేసుకోవాలి. నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడి. అంటే ప్రభురాత్రి భోజనం దాంట్లో మన లేదు. అంటే స్తోత్రం. ఒకటి బాప్తిజాన్ని గురించినటువంటి మాట, రెండోది బోధకుడు చెప్పినటువంటి మరొక విషయం పునరుత్థానాన్ని గురించి చెప్పాడు ఆయన. ఇంకా చెప్పాలంటే ఒక భవన పునర్నిర్మాణం గురించి మాట్లాడాడు, ఒక కట్టడం యొక్క పునర్నిర్మాణం గురించి మాట్లాడాడు. ఈ దేవాలయం అన్నాడు. ఈ దేవాలయం అంటే నలభై ఆరు సంవత్సరాలు కట్టినట్టు యూదుల ఆ హేరోదు దేవాలయం గురించి కాదు ఆయన అనింది. ఆయన తన శరీరమును దేవాలయం గురించి మాట్లాడాడు అని రాయబడింది. Yes, he was talking about his body. తన శరీరాన్ని గురించి తను మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భవన నిర్మాణం, భవన ఏంటి ఆ భవనం? తన దేహమే. తన దేహం యొక్క పునర్నిర్మాణం, పునరుత్థానాన్ని గురించి మాట్లాడాడు. ఇది జ్ఞాపకం చేసుకున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఒక పేతురు కూడా. మూడో విషయం, స్తోత్రం, అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
అంతటా వారు సాక్ష్యమిచ్చుచు ప్రభు వాక్యం బోధించి యెరూషలేము తిరిగి వెలుచు సమరయులకు అనేక గ్రామంలో సువార్త ప్రకటించుచు వచ్చిరి.
ఎందుకు ఎందుకు చేశాడు పేతురులాగా? యెరూషలేములో ఉన్నటువంటి పేతురు, చెదిరిపోకుండా ఉన్నటువంటి పేతురు, అపోస్తులతో పాటు ఉన్నటువంటి పేతురు, అందరూ చెదిరిపోయినప్పుడు చెదిరిపోకుండా ఒక సందర్భంలో అవకాశం వచ్చినప్పుడు సమరయకి వెళ్ళాడు. సమరయకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఏం చేశాడు? వాక్యాన్ని బోధించాడు, సువార్తను ప్రకటించాడు. అతను వాక్యాన్ని బోధించాడు అనడానికి, బోధించడానికి కారణం ఏంటి? దానికి ప్రేరణ ఏంటి? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో రాయబడింది, నేను మీకు ఓ శిష్యులారా, అంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి శిష్యులుగా తయారు చేస్తున్నటువంటి వారలారా, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో
నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో గైకొనవలెనని వారికి బోధించుడి.
వారికి బోధించండి.
ఇదిగో
చాలండి. హలో సోదరులారా, మీరు ప్రభు నమ్ముకున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు ప్రభు మాకు నేర్పించినవని, ప్రభు మాకు బోధించినవని మీకు బోధిస్తున్నాం, వాటిని గైకొనవలనని ఆయన అంగీకరించాడు, వాస్తవమే. మీరు ఆయన శిష్యులయ్యారు, వాస్తవమే. ఇప్పుడు ఆయన మీకు బోధించిన వాటన్నిటినీ మేము జ్ఞాపకం చేసినప్పుడు, మేము బోధిస్తున్నప్పుడు మీరు వాటిని ఆచరించండి. గైకొనవలనని. గైకొనవలన అంటే ఆచరించడం. మీరు జస్ట్ మీరు ఆచరించొద్దులేండి, ఉంటే వినండి కాదు. స్తోత్రం, హల్లెలూయా. మీరు నమ్ముకోవద్దులేండి, మీరు ఉంటే వినండి అంటున్నామంటే దేనికి? అలాగైనా నా వాళ్ళు వినే అవకాశం ఉందనే ఉద్దేశంతో చెప్తున్నాం. వినా మీరు అలాగైతే మీరు నమ్మాల్సిన అవసరం లేదు, వినాల్సిన అవసరం లేదు, మీకు నమస్కారం అండి అని అనాల్సిన అవసరం కూడా లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు.
ఆయన మహత్యమును మేము కనులారా చూచిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చి వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు.
చాలండి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన ఎందు నేను ఆనందిస్తున్నాననే ఒక స్వరాన్ని విన్నాను నేను. ఎప్పుడు విన్నాడు? పేతురు గారు ఈ స్వరాన్ని ఇంచుమించు ముప్పై సంవత్సరాల క్రితం విన్నాడు. అప్పుడేదో రూపాంతరం కొండ మీద ఏదో విన్నాంలేండి. ఆ ఏలియా ఎప్పుడది? ఏలియా మోషే ఏలియాలు ప్రత్యక్షమయ్యారు కదా. అంటే అప్పుడు వినబడిన వాక్యము లాంటిది ఇప్పుడు వినబడే అవకాశం ఉంది అనగా బోధకుని గురించినటువంటి సాక్ష్యపు మాటను విన్నాడు, అది గుర్తు చేసుకున్నాడు. పేతురు గుర్తు చేసుకున్నటువంటి నాలుగు విషయాలు మనం మాట్లాడుకుందాం. మనం కూడా అలాగే వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగడానికి ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.